ఇబ్బందులు, మనల్ని హింసిస్తున్నటువంటి తీరు. నేను I'm also victim. చక్కటి చదువులు చదువుకొని రాజకీయాల్లోకి వచ్చి పబ్లిక్కి సర్వీస్ చేయాలి అనే ఒక గుడ్ ఇంటెంట్తో వచ్చి మా లైఫ్స్ని సాక్రిఫైస్ చేసి నిలబడి ఈరోజు ప్రజాసేవ చేయాలని రాజకీయాలు చేస్తుంటే, అదేవిధంగా అదే చక్కటి ఉద్దేశంతో రాజకీయాలు చేస్తే where are you landing us? ఈరోజు రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు ఉన్నటువంటి విధానాలు చూస్తుంటే ఎక్కడ పోతుంది ఈ రాజకీయం, అసలు ఏమవుతుంది ఈ ప్రజాస్వామ్యం అని అడగాలనిపిస్తూ ఉంటుంది. ఈ 10 నెలలుగా ఈ సంవత్సర కాలంగా వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం, కంటిన్యూస్గా మమ్మల్ని సఫర్ చేస్తూనే ఉన్నారు. బట్ I'm glad మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ధైర్యం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు ఇస్తున్నటువంటి సపోర్ట్ కావచ్చు, దానికి ప్రాణం పోసినట్టుగా మీరు ఇక్కడున్నటువంటి అడ్వకేట్లు నిలబడినటువంటి తీరు కావచ్చు, ఈరోజు మా ఇబ్బందులన్నింటినీ కూడా మేము అధిగమించి మా క్యాడర్కి ఏమైనా సమస్య వస్తే వాళ్ళకు ఈరోజు ధైర్యంగా మేము నిలబడి మాలాంటి నియోజకవర్గాల్లో ఇంకా మేము రాజకీయాలు చేస్తున్నామంటే that is all because of the strength and support given by the legal team and every advocate who is sitting here. I really thank them once again. ఈ మూమెంట్లో I thank మా చిలకలూరుపేటకు సంబంధించినటువంటి లీగల్ టీం వచ్చిన వాళ్ళందరికీ, ఎస్పెషల్లీ చిట్టిబాబు గారికి, మా నరేంద్రకి, ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా పేర్లు అందరికీ చెప్పాల్సి వస్తుంది. I thank them. ఈ మూమెంట్లో once again I thank Manohar Reddy గారు అండ్ సురేంద్ర రెడ్డి అన్న for being in support always మాకు వచ్చినటువంటి క్రైసిస్లో.